హాయ్, షార్ట్ వీడియోలే తీస్తున్నాను ఈ మధ్యకాలంలో. లాంగ్ వీడియో అనేది చాలా తక్కువ అంటే తీయడం అనేది. సో దానివల్లే ఇప్పుడు మీకు లాంగ్ వీడియో అనేది తీయడం జరుగుతుంది. మనకి ఈ సమ్మర్కి ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది కదా. సో హెయిర్ ఫాల్ అలాగే స్టొమక్ పెయిన్ అలా వస్తుంటుంది కదా. సో దానికోసం మీకు నేను వీడియో చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మనకి బాడీ హీట్ ఎక్కువ వల్ల హెయిర్ ఫాల్ రాలిపోద్ది, అట్లాగే స్టొమక్ పెయిన్ అనేది వస్తుంది కదా. సో అందువల్ల మనం జ్యూస్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. సో ఆ జ్యూస్కి కావాల్సినటువంటి పదార్థాలు చూడండి ఒకసారి. ఇవి సబ్జా గింజలు అనమాట. చూడండి, ఇవి షాప్లో 100 గ్రాములు వచ్చి 50 రూపీస్ అనమాట. షాప్లో తీసుకొచ్చానండి, షాప్లో దొరుకుతాయి మనకి సబ్జా గింజలు అనేది. అలాగే ఒక లెమన్ తీసుకోండి. అలాగే షుగర్ తీసుకోండి, చక్కెర వాటర్ తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తాను అన్నమాట ఈ వీడియోలో. సో మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్లో మనం వాటర్ పోసుకోవాలన్నమాట. సో వాటర్ పోసుకున్నాక దానిలో మనం తీసుకున్నటువంటి ఈ సబ్జా గింజలు హాఫ్ టీ స్పూన్, అంటే మనం ఎంత వాటర్ ఎక్కువ పోసుకుంటే అన్నీ వేసుకోవచ్చు అనమాట. సో ఇవే చాలా ఎక్కువ అవుతాయి అనమాట. చూడండి, ఇవి చాలా ఉంటాయండి, చాలా మినరల్స్ చూడండి దాంట్లో. సో ఈ సబ్జా గింజలు వేసుకున్నాక దాంట్లో షుగర్ అనేది యాడ్ చేయాలన్నమాట. చూడండి, షుగర్ వేసాను నేను 1 టీ స్పూన్, 2 టీ స్పూన్లు షుగర్. చూడండి, 3 టీ స్పూన్లు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో యాడ్ చేసుకున్నాక మన దగ్గర ఉన్నటి లెమన్ని కట్ చేయాలన్నమాట ఇప్పుడు. సో ఇదో నేను లెమన్ కట్ చేశాను కదా. మనం ఏంటంటే ఒక్కటి చాలండి, 2 పర్లేదు. 2 అయితే ఎక్కువ క్వాంటిటీ వాటర్ తీసుకున్నామంటే అప్పుడు 2 తీసుకోవచ్చు. సో మనం తక్కువ క్వాంటిటీ కాబట్టి అప్పటికే ఎక్కువ అవుతుంది అనమాట. సో లెమన్ అనేది చూడండి దాంట్లో పిండుకోవాలన్నమాట. చూడండి లెమన్. సో లెమన్ తీసుకున్నాం కదా, సరిపోద్దండి. సో ఇప్పుడు మనం ఇందాక సబ్జా గింజలు చూడండి ఒకసారి. ఇప్పుడు ఇవి ఎక్కువ నానబెట్టలేదు కదా, సో అందువల్ల ఏంటంటే ఇవి ఇట్లా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం వీటిలో వేసినటువంటి సబ్జా గింజలు కలర్ చూడండి ఎట్లా ఉన్నాయో ఒకసారి.
సో అవి ఇట్లా మనకి ఉబ్బుతాయి అన్నమాట దాంట్లో వేస్తే సబ్జా గింజలు అనేది. చూడండి ఒకసారి. సో సబ్జా గింజలు అనేది మనకి ఇలా ఉబ్బి ఇలా అవుతాయి అన్నమాట. సో ఇట్లా ఈ వాటర్ అనేది మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే ఈ సమ్మర్లో బాడీ హీట్ అనేది తగ్గుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ మన సమ్మర్లో బాడీ హీట్ తగ్గేదానికి, అట్లాగే హెయిర్ ఫాల్, మనకి బాడీ హీట్ ఎక్కువగా ఉంటే హెయిర్ అనేది గ్రోత్ రాదు, అలాగే హెయిర్ అనేది రాలిపోవడం జరుగుతుందన్నమాట సమ్మర్కి ఎక్కువగా. సో అందువల్ల ఏంటంటే ఇట్లా సబ్జా నీళ్ళు అనేది మనం డైలీ తీసుకుంటే బాడీ హీట్ తగ్గి అలాగే హెయిర్ ఫాల్ రాలిపోవడం అనేది జరగదనమాట. సో ప్రతి ఒక్కరికి ఈ రోజు నేను మంచి మంచి వీడియోలు తీస్తాను. అలాగే ప్లీజ్ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా. Thank you. మంచి వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతానమాట తప్పకుండా. Thank you, bye. అట్లాగే కావాల్సినటువంటి పదార్థాలు.